రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేగా నల్లపురెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని వైసీపీ యువనాయకుడు రాహిన్ రెడ్డి, దాప్ chairman Doddamreddy Niranjan Babu Reddy, A M C chairman Pachipala రాధాకృష్ణారెడ్డిలు ఆదివారం కోవూరులోని గమళ్లపాలెంలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్రెడ్డిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరారు. బుచ్చిరెడ్డిపాలెంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజ పార్టీని వీడడం బాధాకరమని ప్రసన్నకుమార్రెడ్డి వారిని ఎంతో గౌరవించి మా కుటుంబ సభ్యులుగా చూసుకుంటే యాభై లక్షల కోసం ఇలాంటి దిగజారుడు పనులు చేయడం సరికాదని, ఎవరైతే వెన్నుపోటు పొడిచారో వారికి తగిన గుణపాఠం చూపిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Srilatha, vice M P P Narasimha Reddy, శివాలయం చైర్మన్ సురేష్, తాత శ్రీనివాసులు, మెంటా సంపత్, రాము, శివ, పాటూరు మోహన్, రాజేష్ రెడ్డి, వెంకట్రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెండు చేతులు జోడించి తెలియజేస్తున్నా, వేడుకుంటున్నా, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఒక ఓటు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, ఇంకొక ఓటు విజయసాయి రెడ్డి గారికి. మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు పైన వేసి వీళ్ళిద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించి మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాల్సిందిగా పేరు పేరు నా శిరస్సు వంచి మీ పాదాలకు నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాంటి ఆమెను తీసుకొచ్చి నేను మూడు వార్డులకి అక్కడ ఇన్ఛార్జ్ ఐదు ఆరు ఏడు ఎంత కష్టపడ్డామో మేము ప్రసన్న కుమార్ రెడ్డి గారు అంత కష్టపడి ఆమెను చైర్మన్ చేస్తే యాభై లక్షలు తీసుకొని, యాభై లక్షలు ఒక డబ్బా అంతలా మున్సిపల్ చైర్మన్కి యాభై లక్షలు రాత్రి పదకొండు గంటలకు దొంగలాగా, అంటే పొగులు పోతే పట్టుకొని లాక్కొచ్చి కొడతారని కొట్టుండేవాళ్ళు కూడా కొడతారని పదకొండు గంటలకు పోయి మాలేసుకున్నారు వాళ్ళు. వాళ్ళతో వెళ్ళిన ఒక కార్పొరేటరు ఏడుస్తూ ఉదయాన్నే వచ్చి ప్రసన్న కుమార్ గారు తలుపు కొట్టి మళ్ళా కండవి ప్రసన్న కుమార్ సమక్షంలో వచ్చి ఏడుస్తూ తప్పు చేశాను తప్పు చేశాను. వీళ్ళు కూడా తప్పు చేయాలా? చాలా మంది ప్రసన్న కుమార్ దగ్గర అనుభవించి అనుభవించి నైన్టీన్ ఎలక్షన్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళంతా మరలా వెళ్ళిపోయారు. రాబోయే రోజుల్లో ఆ జూన్ నాలుగు మన ప్రభుత్వం బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది, బ్రహ్మాండం గెలుస్తుంది, చరిత్రహీనులు అయిపోతారు వాళ్ళంతా. మీరందరూ కూడా సహకరించి ఉదయాన్నే బయలుదేరి వెళ్ళేసి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డికి వేసి ఘన విజయం సాగించ చేయించాలి. మేము ఎప్పుడు, నేనైతే ఎప్పుడు మీ కుటుంబ సభ్యుల్లాగా గొండ్లపాళెంలో ఉంటాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.